Hi friends, welcome to Vaarahi collections. ఈరోజు వచ్చేసిన మన కలెక్షన్ లెనిన్ కాటన్. ఇదిగోండి, నేను కట్టుకున్న శారీ లాంటిది మీకు ఈరోజు చూపిస్తున్నాను. చాలా బాగుందండి, చాలా కంఫర్టబుల్గా ఉందండి శారీ అయితే. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేరు. మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. నా వీడియోస్ మీకు రావాలంటే మన వీడియోస్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే శారీస్ అన్నీ మీకు అప్డేట్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సేమ్ నేను కట్టుకున్న శారీ లాంటిది, blue colour, silver zari border వచ్చేసింది. ఈ డిజైన్కి ఈ డిజైన్కి టూ డిజైన్స్ వేరే డిఫరెంట్ వచ్చినాయి కానీ కలర్స్ సేమ్ వచ్చాయి. ఇలా లైన్స్ ఇచ్చేసి ఇట్లా ఇచ్చారు, చాలా బాగుంది. బ్లౌజ్ మాత్రం ఇలా వస్తుంది. నేను ఇలా కుట్టుకున్నాను, చాలా బాగుంది అసలు, చాలా కంఫర్టబుల్ ఉంది శారీ మాత్రం. ఇలా చిన్న బుట్టీస్ లాగా ఇట్లా పెట్టేసుకొని కుట్టుకున్నాను, చాలా నీట్గా ఉందండి శారీ. ఇంకో అదే బ్లూలో, నావీ బ్లూలో ఇంకొకటి డిజైన్ వేరే ఇచ్చారు, సేమ్ ఇలాగే zari border, silver zari border ఇచ్చేసారు. పళ్ళుకి ఇలా మంచి ఇలా కొంగులన్నీ వస్తుందండి మనకి. ఇదిగోండి ఇలా వస్తుంది కొంగులన్నీ, మంచిగా స్టైలిష్గా ఉందండి శారీ మాత్రం. ఎలా ఎవరైనా ఈజీగా వేర్ చేసేలా ఉందండి శారీ మాత్రం, చాలా బాగుంది. కాటన్ మన సమ్మర్లో కూడా ఈజీగా వేర్ చేయొచ్చు ఇది. దీంట్లోనే ఇంకొకటి కాఫీ కలర్, కాఫీ కలర్లో కూడా సేమ్ సిల్వర్ జరీ బార్డర్ ఇచ్చేసి చాలా బాగా ఇచ్చారు. చాలా బాగుందండి శారీ డిజైన్. పళ్ళు ఇలా ఇచ్చేసారు. శారీస్ కూడా ఎలా ఉన్నాయని కామెంట్ చేయండి, నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నా వీడియోస్ చూస్తున్నారు అంతే, చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. దీంట్లో ఇంకొక కలర్ వచ్చిందండి, వైట్ నావీ బ్లూ కలర్. చాలా బాగుందండి ఈ శారీ మాత్రం. చూడండి, సిల్వర్ జరీ బార్డర్ ఇచ్చేసి మధ్య మధ్యలో ఇలా ఇలా ఇచ్చేసారు. పైకి వైట్ వచ్చింది, కింది బ్లూ వచ్చింది శారీ. చాలా బాగుందండి శారీ.
ఇదైతే ఇంకా డిఫరెంట్లో ఇచ్చారండి ఆ శారీస్ కంటే. ఇలా మిడిల్లో ఇట్లా వచ్చేసింది. మనకు వచ్చేసిన కలెక్షన్లో కూడా ఈ 2 పీసెసే ఉన్నాయండి. ఇది డోలా సిల్క్, మన ముద్దా సిల్క్ అంటారండి దీన్ని. ఇలా డిజైన్ ఇచ్చేసి దీనికి maroon colour sari, black border వచ్చిందండి. ఇవి కూడా మనం తెచ్చిన వెంటనే ఎమ్మటెమ్మట అయిపోయాయండి. ఈ 2 కలర్స్ మాత్రం అవైలబుల్ ఉన్నాయండి. ఈ 2 కలర్స్ మాత్రం అవైలబుల్ ఉన్నాయండి. ఇంకొక శారీ కూడా చూపిస్తాను. గ్రేప్ కలర్ అండి. Grape colour, bottle green border వచ్చేసింది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇవి తెచ్చిన వెంటనే అసలు ఎమ్మటెమ్మటే ఆర్డర్ పెట్టేసుకున్నారండి. బాగుంది, మాకు ఇంకా ఇంకా వేరే కలర్స్ దీంట్లో ఎల్లో, బాటిల్ గ్రీన్ శారీ అవన్నీ వచ్చాయి. కాకపోతే ఇందులో 2 శారీసే మిగిలాయి. ఇదేమో గ్రేప్ కలర్, మీకు వీడియోలో వేరే కలర్ లాగా కనిపించవచ్చు, మెరూన్ లాగా. ఇదేమో మెరూన్ కలర్, మీకు రెడ్ లాగా కనిపిస్తున్నట్టుంది వీడియోలో. బ్లాక్ బార్డర్ ఇచ్చేసారు. చాలా బాగుందండి అసలు శారీస్ మాత్రం. ఫంక్షన్స్కి ఈజీగా వేర్ చేసేలాగా ఉన్నాయండి. చేసి మంచిగా కట్టుకొని వెళ్ళొచ్చండి. ఫంక్షన్లో కూడా మీరే మంచి ఫంక్షన్లో కూడా మీరే హెవీ లుక్ లాగా కనపడతారండి. అసలు ఈ శారీ కట్టుకుంటే ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు శారీ. 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ మీరు ఎమ్మటే స్క్రీన్ షాట్ పెట్టేసుకొని నాకు స్క్రీన్ షాట్ పెట్టి నాకు వాట్సాప్ చేసి నేను ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి, స్క్రీన్ షాట్ పెట్టేసి ఎమ్మటే ఆర్డర్ పెట్టేసుకోండి. 2 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి మనకి. ఇది కాస్ట్ కూడా మీకు ఆల్రెడీ పెట్టాను, 999, 999 మీకు విత్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నానండి. ఓకే, వెంటనే పెట్టేసుకోండి, ఆర్డర్ పెట్టేసుకోండి. Thank you for watching.